హాయ్ గైస్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? కొత్త షాట్లకు మిక్స్ వాహనం. మన తెలంగాణలో ఉన్న కరీంనగర్ డిస్టిక్లో ఉన్న ఒక రాతి కొండపైన రెండు వేల సంవత్సరాల నాటువంటి జైన్ గుహలు ఉన్నాయని మీకు తెలుసా? సో ఇది వచ్చేసి కరీంనగర్ డిస్టిక్లో కురిక్యాల్ అనే విలేజ్లో ఉందన్నమాట. చాలా స్పిరిచువల్కి సంబంధించినటువంటి, so dating to tenth B C E సెంచరీకి సంబంధించినటువంటి ఇన్స్క్రిప్ట్స్ దొరికినవి ఇక్కడ. చాలా ప్రశాంతమైన ప్లేస్. అండ్ మనకి ఏ ప్రతి మిల్ హిల్ మౌంటైన్ చూసినా కానీ నార్మల్ మౌంటైన్ లాగా ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి జైన్ కేవ్స్. సో చెప్పాను కదా, చాలా స్పిరిచువల్ లాంగ్వేజ్ లాంటివంటి చెప్తూ ఉంటాయి మనకి. ఈ ఎర్లీ ఇన్స్క్రిప్షన్స్ తెలుగు రా తెలుగులో రాయబడినటువంటి ఇన్స్క్రిప్షన్స్ మనకి సో మన ఫ్యూచర్ కల్చర్ అండ్ మనకు సూచిస్తూ ఉంటాయి. అండ్ కొండపైన మనకు ఒక అమ్మవారి బొమ్మ అలాగే ఉంటున్నాయి అన్నమాట. అండ్ అలాగే ఇక్కడ చాలా తెలుగులో రాయబడినటువంటి ఎర్లీ ఇన్స్క్రిప్షన్ దొరకడం జరిగింది. ఇది ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు. మనకు తెలుగు వాడడం మనకు తెలిసిన దానికంటే ముందుంటే ఇక్కడ సూచిస్తూ ఉంటుందన్నమాట తెలవడం. సో అది ఇక్కడ ఉన్న స్పెషాలిటీని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫుల్ వీడియో లింక్ నాకు కింద ఇచ్చేస్తాను, చూసి సబ్స్క్రైబ్.